దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే దీర్ఘాయుష్. ఈ సమయంలో ఇంకొక మాట మనం ధ్యానం చేద్దాం. దీర్ఘాయుషుకు బైబిల్ చెప్పే సూత్రాల్లో రెండవ సూత్రం ఏంటంటే, దీర్ఘాయుషుకు బైబిల్ చెప్పే సూత్రాల్లో రెండవ సూత్రం ద్వితీయోపదేశకాండం 11 అధ్యాయం 9లో మనం చూస్తే, ద్వితీయోపదేశకాండం 11 అధ్యాయం 9 వచనం చూస్తే, యెహోవా వారికి వారి సంతానమును దయచేసి నేను పితరులతో ప్రమాణం చేసిన దేశమున అనగా పాలు తేనెల ప్రవహించే దేశమున మనము మీరు దీర్ఘాయుష్వంతులైనట్లు నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ మీరు గైకొనవలెను. ద్వితీయోపదేశకాండం 11 అధ్యాయం 9లో చదువుతున్నాం. మీరు దీర్ఘాయుష్వంతులు అవ్వాలంటే, మనము దీర్ఘాయుష్వంతులు అవ్వాలంటే దేవుడు మనకు ఆజ్ఞాపించి బోధించే తెలియజేసే ఆయన మాటలను, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడల్ని, ఆయన ఉపదేశాలను అనుసరించాలి. ఈ నా మాటలు విని వీటి చొప్పున జరిగించు మీరే కదా నా తల్లైన నా సహోదరులైన. సమయం సమీపించి అన్నది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడు, వినువాడు, గ్రహించువాడు, గైకొనివాడు ధన్యుడు. ప్రకటన 1:3. చూడండి దేవుని ప్రియ దేవుని బిడ్డలారా, దీర్ఘాయుష్భవ, దీర్ఘాయుష్. ఎందుకంటే మనిషిని చేసింది దేవుడే, యేసు ప్రభువే. అందుకే ఆయనకు బతికించే శక్తి ఆయనకి ఉంది, సాగుకొట్టే శక్తి కూడా ఆయన దేవుడు. అందుకే ఆయనను ఎదిరించి ఆయనతో వాదించి ఈ భూమి మీద బట్ట కట్టడం కష్టం కనుక తెలుసో తెలియక తెలియనంతకాలం మనుషులు ఎదిరించాం, దేవునికి వ్యతిరేకంగా జీవించారు, నేను జీవించాను. తెలిసిన తర్వాత ఆయనను వ్యతిరేకించకూడదు, ఆయన ఆజ్ఞలకు లోబడు, చెప్పినట్టు విను, బోధకు లోబడు, వాక్యానికి విధేయత చూపు. దేవుడు చెప్పేది ఒకటైతే నువ్వు చేసేది ఇంకోటి అనుకో, ఆయుష్ కాదు కదా, ఏ విధమైనటువంటి ప్రతిఫలం ఉండదు, దేవుని కోపానికి గురి అవుతాం కదా. అందుకే ప్రసంగి గ్రంథకర్త అంటాడు, 12:13 అంటాడు, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవునియందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవటం ఇదే మానవ కోటికి విధి. మానవ కోటి ప్రపంచంలో ఎన్ని కోట్ల ప్రజలు ఉన్నారో ప్రతి ఒక్కడు కూడా, ధనికులేమి, పేదవాళ్ళేమి, గొప్పవాళ్ళేమి, చిన్నోళ్ళేమి, ప్రాంత భేదము లేకుండా ప్రతి మనిషి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి దేవుని మాట విని దేవుని కట్టడలకు లోబడటమే, దేవుని చెప్పినట్టు వినటమే తప్ప దేవునితో హేళనగా, దేవుడంటే అలక్ష్యంగా, నిర్లక్ష్యంగా ఉండి జీవితాన్ని ఆగం చేసుకోవద్దు, అంతం చేసుకోవద్దని ప్రభు పేరిట మనవి చేస్తూ, ఇంకొక మాట అక్కడ బైబిల్లో సామెతల గ్రంథం 3:1 ఏముంటుందంటే, 1-2, నా కుమారుడా నా కుమార్తె, నా కుమారుడా నా కుమార్తె, నా ఉపదేశాన్ని విను, మరవమాక. భయం ఉన్నప్పుడు కష్టాలు బాధలు శ్రమలు ఉన్నప్పుడు వింటాం, అయ్యో అని ఒరిగిపోతాం. కానీ ఆ కష్టాలు శ్రమలు బాధలు రోగాలు తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తావు? హృదయాన్ని కట్టిబరి చేసుకుని దేవునికి అవిధేయంగా, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తావు. అందుకనే నా కుమారుడా నా కుమార్తె, నా ఉపదేశాన్ని మరవమాక, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొను. గైకొంటే అవి దీర్ఘాయువును, సుఖజీవంతో కూడిన సంవత్సరములను, శాంతిని నీకు కలుగా. చూసారా? దీర్ఘాయుషు, సుఖం, శాంతి ఏం కావాలి? ఇయే కదా అసలు ప్రపంచం. తెల్లలైతే బాధపడేది వీటి కోసమేగా. కనుక ఇవి ఎలా లభిస్తాయి? దేవుని మాటలు వింటే, దేవుడు చెప్పినట్టు చేస్తే చాలు. అప్పుడు దేవుడు నీకు ధారాళమైన ఆహారం అన్ని విషయాల్లో, పోషణ విషయంలో, కాపాడు విషయంలో, ప్రతి విషయంలోనూ ప్రభువు నీకు సుఖం ఇస్తాడు, శాంతిస్తాడు, దీర్ఘాయుష్వంతుడిగా చేస్తాడు. ఇది బైబిలు దీర్ఘాయుష్ గురించి బైబిల్ చెప్పే సూత్రాల్లో ఇది రెండవ సూత్రం. రెండవ సూత్రం ఇది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాళ్ళు చేసేటువంటి రెండవ భయభక్తులు అంటే ఏంటంటే, ఇప్పుడు చెప్పిన మాట ప్రకారం బైబిల్ చదివి, బైబిల్ గురించి విని, బైబిల్ ధ్యానించి, ఆ లేఖనాలను, సందేశాలను మర్చిపోకుండా అమలుపరిచి, ఆచరించి, గైకొని ఆ లేఖనాలు ద్వారా జీవిస్తూ దైవ కృపకు పాత్రులు అవటమే దీర్ఘాయుష్. దేవుడు అలాంటి కృప ఈ సందేశం మీ అందరి ప్రభు దయచేయును గాక. ఆమేన్.